హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Jagtial జిల్లాలో ఈ రోడ్డు మీద ఈ టెంపుల్ ఉంది, పురాతన టెంపుల్ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ లిపి కూడా ఉంది. చుట్టూ మర్రి చెట్లు చాలా చాలా బాగున్నాయి. గ్రీనరీ చాలా బాగుంది, ప్రకాశవంతంగా అద్భుతంగా ఉంది.
పెట్టేసేయ్.
శివయ్య శివయ్య మీద నాగపడగ ఉంది, నిజంగా పడగెత్తినట్టుగా ఉంది. ఇక్కడ చుట్టూ గుళ్ళు, చెట్లు చాలా సూపర్గా ఉన్నాయి. వారం రోజులలో టూర్లో భాగంగా ఇది లాస్ట్ రోజు.
అయ్యయ్యో, కాశీ వారణాసి
ఇక్కడ కూర్చొని భోజనాలు చేసాము. చాలా చాలా బాగుంది. ఇక్కడ లొకేషను చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
వెళ్ళి ఉంటాం కదా వారణాసి, నర్సాపూర్ ఇవన్నీ రావు.
జగిత్యాల హైవే మీద ఉంది ఈ టెంపుల్. దేవస్థానము చరిత్రకు సంబంధించిన లిపి, వెంకటేశ్వర స్వామి దేవస్థానం, తాటిపల్లి, జగిత్యాల జిల్లా. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.